Hi friends, welcome to my channel. ఈరోజు మీకు కాకరకాయ ఫ్రైని ఏ విధంగా చేసుకోవాలో ఈ వీడియోలో చూపిస్తాను. దానికోసం నేను ఇలా కొన్ని కాకరకాయలు అనేటివి తీసుకున్నానండి. ఇప్పుడు వీటిని ఇలా ఒక పేపర్ పరుచుకొని కింద ఈ పైనుండే ఈ మొత్తం కూడా ఇలా పిల్లర్ తీసుకొని పీల్ చేసుకోవాలి. ఈ విధంగా మొత్తం కూడా దీనిపైన ఉండే పొట్టునంతా కూడా ఇలా పీల్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. మొత్తం కూడా ఇలా పొట్టు గీక్కొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఈ విధంగా ఒక బౌల్లో వాటర్ తీసుకుని మనం తీసుకున్న పొట్టు తీసుకున్న మొత్తం ఈ కాకరకాయలన్నింటినీ కూడా ఇలా వాటర్లో వేసుకొని నీట్గా క్లీన్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఈ కాకరకాయలని నీట్గా క్లీన్ చేసుకొని ఇలా నీళ్ళని ఉడుపుకున్న తర్వాత ఇలా పక్కకు పెట్టుకోవాలి. వీటిని నేను ఈ న్యూస్ పేపర్ మీద అలా ఒక ఫిఫ్టీన్ మినిట్స్ అలాగే వదిలేసానండి, వెట్టంతా పక్కకి వెళ్ళేంత వరకు. ఇప్పుడు ఇలా ఒక ప్లేట్ తీసుకొని అలాగే ఈ కాకరకాయలకు ఉండే ఈ తొడిమలు ఉన్నాయి కదా, వాటిని ఫస్ట్ కట్ చేసుకుని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఈ కాకరకాయ ఉంది కదా, వీటిని చిన్న చిన్న పీసెస్గా కటింగ్ అనేది చేసుకోవాలి. ఎంత సన్నగా వీలైతే అంత సన్నగా కటింగ్ అనేది చేసుకోవాలి. ఈ విధంగా ఇలా చిన్న చిన్న పీసెస్గా మొత్తం కూడా మనం ఎన్నైతే తీసుకుంటామో కంటెంట్ ఈ కాకరకాయలు అనేటివి అన్నిటినీ కూడా ఇలా కట్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఈ విధంగా ఈ కాకరకాయ ముక్కలన్నింటినీ కూడా ఇలా కట్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. చాలామంది కాకరకాయల్లో చేదు ఎక్కువగా ఉంటుంది అంటారు. అలాంటప్పుడు ఆ చేదు తగ్గిపోవాలి అంటే ఇలా కట్ చేసుకున్న ముక్కలకి సాల్ట్ని యాడ్ చేసుకుని ఒక హాఫ్ అన్ అవర్ పక్కన పెట్టుకోవాలి. సాల్ట్ వేసిన తర్వాత వాటిని బాగా కలుపుకొని ఒక గిన్నెలో పెట్టి మూత పెట్టుకొని పక్కన పెట్టుకోవాలి. అప్పుడు ఈ కాకరకాయల్లో ఉండే ఈ రసం అంతా కూడా బయటకు వస్తుంది సాల్ట్తో కలిపి. అప్పుడు ఆ వాటర్ని వంచేసి ఫ్రై అనేది చేసుకోవచ్చు. నేనైతే చేదున్నా పర్లేదు, మేము తింటామండి. దానికోసమే ఇప్పుడు డైరెక్ట్గా నేను ఫ్రై అనేది చేసి చూపిస్తున్నాను.
బాండిల్ పెట్టుకొని బాండిల్ వేడెక్కిన తర్వాత ఇందులోకి మనం ముందుగా తీసుకున్న ఈ కాకరకాయ ముక్కల్ని దీంట్లోకి యాడ్ చేసుకోవాలి. ముందుగా తీసుకున్న ఈ కాకరకాయ ముక్కలు ఉన్నాయి కదా, వీటిని ఇలా బాండిల్లో వేసుకున్నానండి. ఇందులో ఎలాంటి ఆయిల్ అయితే నేను యాడ్ చేయలేదు, డైరెక్ట్గా వేసేసుకుంటున్నాను బాండిల్కి. ఈ విధంగా ఈ విధంగా కాకరకాయలని బాండిల్లో వేసుకున్న తర్వాత కొంచెం వాటర్ని యాడ్ చేసుకోవాలి. ఈ విధంగా సాల్ట్ని కూడా యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ సాల్ట్ అంతా కూడా బాగా మిక్స్ అయ్యే విధంగా ఫస్ట్ ఈ వాటర్ వేసాం కదా, ఇలా కలుపుకోవాలి ఒకసారి. ఈ విధంగా వాటర్ పోసుకొని ఈ కాకరకాయని ఫస్ట్ ఉడకబెట్టుకోవాలి మనము కొద్దిసేపు. నేనైతే క్లోజ్ చేయనండి, ఇలాగే పెట్టేసి వాటర్ అంతా ఎవాపరేట్ అయ్యే విధంగా ఉడకనిస్తాను. టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్ ఉడికించుకోవాలి. ఇది వచ్చేసి ఈ కాకరకాయలో ఉండే వాటర్ మొత్తం కూడా ఎవాపరేట్ అయిపోవాలండి. చూడండి ఒకసారి, ఈ విధంగా వస్తుంది. ఇలా ఇందులో ఉన్న వాటర్ మొత్తం కూడా ఆవిరైపోతుంది. ఇప్పుడు ఇందులోకి నేను ఈ విధంగా వన్ టేబుల్ స్పూన్ ఆయిల్ని యాడ్ చేసుకుంటున్నాను. ఈ విధంగా ఆయిల్ వేసుకుని ఒకసారి కలుపుకొని మళ్ళీ వీటిని బాగా వేగేంత వరకు ఫ్రై అనేది చేసుకోవాలి. ఇలా కొద్దిగా ఫ్రై అయిన తర్వాత ఇందులోకి ఇలా షుగర్ని యాడ్ చేసుకుంటున్నానండి. మీరు షుగర్ని అంటే అందరూ వేసుకోవాలని అయితే లేదండి, కొంతమంది వేసుకుంటారు, కొంతమంది వేసుకోరు. మేమైతే షుగర్ యాడ్ చేసుకుంటాము ఈ కాకరకాయకి. మీకు నచ్చకపోతే దీన్ని స్కిప్ చేసేసుకోండి. మేమైతే ఇలా ఇలా one to two tablespoon sugar అనేది యాడ్ చేసుకుంటాము. ఈ షుగర్ యాడ్ చేసుకునేటప్పుడు మనం మంట అనేది కొంచెం బిగ్ సైజు పెద్ద మంట మీదనే పెట్టుకొని ఈ షుగర్ అనేది యాడ్ చేసుకోవాలి. ఇలా యాడ్ చేసుకున్న తర్వాత దీన్ని ఇలా కలుపుకోవాలి, లేకపోతే గిన అక్కడే ఉంటలుగా కట్టేస్తుందండి. ఈ విధంగా షుగర్ అనేది యాడ్ చేసుకున్నాక వెంటనే దీన్ని కలుపుకోవాలి, లేకపోతే గిన గడ్డలు గడ్డలు కట్టేస్తుందండి. మంట కూడా పెద్ద మంట పెట్టుకొని దీన్ని కలుపుకోవాలి. ఆ షుగర్ మొత్తం కూడా కలిసిపోయేంత వరకు పెద్ద మంటనే పెట్టుకోవాలి. తర్వాత చిన్న మంట పెట్టుకుంటే సరిపోతుంది. ఈ విధంగా మనం ఈ కాకరకాయని షుగర్ వేసిన తర్వాత కూడా ఒక ఫైవ్ మినిట్స్ ఫ్రై అనేది చేసుకోవాలి. మీరు స్వీట్ని ఇష్టపడకపోతే గిన నార్మల్గానే ఫ్రై చేసుకొని ఇందులోకి ఎండుమిర్చి పౌడర్ అనేది పట్టుకోవాలండి. ఎండుమిర్చి, తెల్లగడ్డ, సాల్ట్ వేసుకొని మొత్తం పౌడర్ పట్టుకొని ఇందులో వేసుకొని ఫ్రై చేసుకుంటే గిన స్పైసీగా ఉంటుంది. మేము స్వీట్ ప్రాసెస్లో చేస్తున్నాను కాబట్టి ఇందులోకి షుగర్ యాడ్ చేసుకున్నాను. అలాగే దీనికి వచ్చేసి నేను ఈ విధంగా బాగా ఫ్రై అయిన తర్వాత చూడండి, ఇది వచ్చేసి పుటానా పప్పు, ఎండుమిర్చి, ఎండు కొబ్బరి, సాల్టు, తెల్లగడ్డ వీటన్నిటిని నేను పౌడర్గా చేసుకుని పెట్టుకున్నానండి. ఇది వచ్చేసి స్వీట్గా అంటే కాకరకాయలో షుగర్ వేసుకుని చేసుకునే వాళ్ళకు ఈ పౌడర్ యూస్ చేసుకోండి. స్పైసీ కావాలంటే ఎండుమిర్చి, సాల్ట్, తెల్లగడ్డ ఈ మూడింటిని పౌడర్ పట్టుకొని వేసుకోండి. నేనైతే మాత్రం ఈ పుటానా పప్పులతో చేసిన ఈ పౌడర్ని యూస్ చేస్తున్నాను. ఇప్పుడు ఈ పౌడర్ని ఇందులోకి యాడ్ చేసుకుంటున్నాను. పౌడర్ని వేసిన తర్వాత ఈ విధంగా ఒకసారి కలుపుకోవాలి. నేను వచ్చేసి చిన్నపిల్లలు తినేదానికి కొంచెం స్వీట్గా ఉండడం కోసం ఇలా స్వీట్ వేసుకొని ప్రిపేర్ చేసుకున్నానండి. మీకు నచ్చకపోతే షుగర్ని స్కిప్ చేసేసి చిల్లీ పౌడర్ వేసుకొని ఫ్రై చేసుకోండి. ఈ విధంగా కాకరకాయ ఫ్రైని చేసుకునే ప్రాసెస్ ఇదండి. నా వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching my video friends.